హలో పిల్లలు, మీ పెద్దవాళ్ళని కూడా కేకేసి అందరూ కూర్చోండి, మళ్ళీ కృష్ణుడి కథ చెప్పుకుందాం. ఇలా ఈ కృష్ణ భగవానుడు, ఈ బాలకృష్ణుడు ఆ కాళీయుణ్ణి ఆజ్ఞాపించాడు. ఏమని? ఓ కాళీయుడా, ఈ మడుగులో నీళ్లు గోవులు తాగుతూ ఉంటాయి, మనుషులు తాగుతూ ఉంటారు, అంచేత నువ్వు ఇందులో ఉండకూడదు. నీవు నీ భార్యలు, కుమారులు, బంధువులు అందరూ కలిసి ఈ వేళే సముద్రంలోకి వెళ్ళిపోవాలి. మీరందరూ కలిసి సముద్రంలోకి వెళ్ళి ఉండండి, అంతేనే కానీ ఇక్కడ ఉండడానికి వీల్లేదు. ఎందుకని ఈ నీరు, ఈ మడుగులో నీరు చాలా బాగుంటుందని చేత దీన్ని ఆ మనుషులు తాగుతూ ఉంటారు, గోవులు తాగుతూ ఉంటాయి, అంచేత నువ్వు ఇంక ఇక్కడ ఉండకూడదు, మీరందరూ సముద్రానికి వెళ్ళిపోండి అని చెప్పి ఆజ్ఞాపించాడు కృష్ణుడు. నిన్ను నేను దండించిన ఈ కథ ఉందే, ఈ కథని మనస్సులో స్మరించుకోవాలి. ఉదయాన్నే, సాయంత్రం చదువుకున్నా పర్వాలేదు, పొద్దున్న చదువుకున్నా పర్వాలేదు. మనుషులు ఎవరైనా సరే ఇక మీ జాతిని వాళ్ళు ఎవరైతే ఇలా ఉదయం సాయంకాలం ఉదయం సాయంకాలం చదువుకుని దీన్ని గుర్తుపెట్టుకుని ఈ కథని చెప్పుకుంటూ ఉంటారో వాళ్ళకి ఇంకా మీ పాము జాతి గురించి వాళ్ళకి భయం ఉండదు. అసలు ఎప్పుడూ విషాన్ని జయించి సురక్షితంగా ఉంటారు. అసలు విషకి క్రిములు పాములే కాదు, విష దేనికి విషం ఉన్నా సరే ఆ విషాన్ని గురించిన వాళ్ళకి భయం ఉండనే ఉండదు ఈ కథ వినడం వల్ల, స్మరించుకోవడం వల్లను. ఈనాటి నుంచి మీరేం చేయాలంటే, ఏ మానవులైనా యమునా నది మడుగులో స్నానం చేసి ఉపవాసం చేసి నన్ను పూజించి దేవతలు మొదలైన వారికి జలతర్పణాలు కనుక వదిలితే ఆ క్షణంలోనే వారి మనస్సు నుంచి దోషాలన్నీ తొలగిపోతాయి. వాళ్ళు చేసిన పాపాలు కానీ చెడ్డ పనుల యొక్క దోషాలు కానీ అవన్నీ కూడా తొలగిపోతాయి ఆ మనసులోంచి. స్వచ్ఛమైన మనసు కలవారైపోతారు వాళ్ళు. ఈ ఈ మడుగులో కనుక స్నానం చేసి జలతర్పణాలు వదులుతాను. ఇంతకు ముందు నీవు రమణక ద్వీపంలో ఉండేవాడు, గరుత్మంతుడి వల్ల భయంతో ఈ మడుగులోకి వచ్చావు. కానీ నా పాదాల గుర్తులు నీ తల మీద ఉన్నాయి కదా, అంచేత ఇంకా నిన్ను ఆ పక్షిరాజు గరుత్మంతుడు ఏమీ చేయడు, నీకేమీ భయం లేదు, వెళ్ళిరా, క్షేమంగా వెళ్ళు అని చెప్పి ఆ పాముకి భయం లేకుండా ఆశీర్వచనాలు కూడా చెప్పేసి కృష్ణుడు వెళ్ళి రమ్మని చెప్పాడు. ఈ విచిత్రమైన ప్రవర్తనలు కలిగిన గోపాలకృష్ణుడు ఈ విధంగా ఆజ్ఞాపించేసరికి ఈ కాళీయుడు వెంటనే అంగీకరించాడు. వెంటనే అంగీకరించాడు. ఈ చిన్నపిల్లాడు నాకు చెప్పడం ఏమిటి, నేను వినడం ఏమిటి అనుకోలేదు. చూశాడు కదా ఆయన శక్తి అంతాను, ఈయన భగవానుడు అని కూడా తెలుసుకున్నాడు. అంచేత అలాగేనండి నేను వెళ్ళిపోతాను ఇక్కడ నుంచి అని చెప్పాడు. తాను తన భార్యలు కలిసి కృష్ణునికి సరికొత్త దివ్యాస్త్రాలు ఇచ్చారు. దివ్య వస్త్రాలు దివ్య వస్త్రాలు ఇచ్చారు, బట్టలు, ఆభరణాలు ఇచ్చారు, రత్నహారాలు ఇచ్చారు, సుగంధ ద్రవ్యాలు ఇచ్చారు, తీయ తేనెలు విరజిల్లే నల్ల కలువల దండ సమర్పించారు. ఆయన మెడలో నల్ల కలువల దండ కూడా వేశారు. అది చక్కగా తేనెలు ఓడుతూ ఉందిట, పువ్వులు పూసి ఆ పువ్వుల్లోంచి. అలాగా ఈ కొడుకులు, స్నేహితులు, భార్యలతో కలిసి ఎన్నోసార్లు ఈ నందనందనుడికి నమస్కారాలు చేశారు, ప్రదక్షిణలు చేశారు, మొక్కారు. అలా మొక్కుకుని కృష్ణుని వద్ద సెలవు తీసుకున్నారు. తీసుకుని తన వారితో కలిసి సముద్రంలోని ఒక ద్వీపం చేరుకున్నాడు. సముద్రంలో ఒక ద్వీపం ఉంది. అంటే ద్వీపం అంటే చుట్టూ సముద్రం ఉంటుంది, మధ్యలో కొంత మట్టి నేల ఉంటుంది. అలాంటి చోటుకి చేర్చుకు చేరుకున్నట్ట ఈ కాళీయుడు తన స్నేహితులతోటి, భార్యలతోటి, అందరితోటి కలిసి. కమలాల వంటి కన్నులు గల కృష్ణుడు ఎవరికీ సాధ్యం కాని విధంగా యమునా నదిలో కాళీయుని నివాసాన్ని తొలగించగానే యమునా నది అమృతం వంటి నీళ్లతో నిండి అందరికీ అత్యంత ప్రియమైపోయింది. ఎప్పుడైతే ఈ కాళీయుణ్ణి ఇలా ఖాళీ చేయించాడో కృష్ణుడు ఈ యమునా నదిలోంచి, వెంటనే ఆ యమునా నది అమృతంతో సమానమైన నీళ్లతో నిండిపోయి చక్కగాను అత్యంత ప్రియపాత్రమైంది అందరికీ కూడా తాగడానికి వీలుగాను. ఈ కాళీయుడి యొక్క పూర్వ వృత్తాంతం కూడా చెప్తున్నారు, అది కూడా వినండి. ఇలా శుకయోగి చెప్పాడు పరీక్షిత్తుకి. చెప్తే మళ్ళీ పరీక్షిత్ మహారాజు అడుగుతున్నారు, మునీంద్ర, పాములకు నివాసమైన రమణక ద్వీపాన్ని కాళీయుడు ఎందుకు వదిలిపెట్టాడు? అతడొక్కడు గరుత్మంతునికి ఏమి అపకారం చేశాడు? గరుత్మంతుడికి ఈయన ఏదో అపకారం చేసుంటాడు. చేయడం వల్ల ఈ పాములన్నీ కూడా రమణక ద్వీపంలో ఉండేవి. ఆ రమణక ద్వీపాన్ని వీడొక్కడే ఎందుకు వచ్చేసాడు? ఈ కాళీయుడు ఒక్కడే వచ్చేసాడు. ఈయన ఆ గరుత్మంతుడికి ఏం అపచారం చేశాడు అని అడిగారు. అడిగితే అప్పుడు శుకమహర్షి మళ్ళీ చెప్తున్నారన్నమాట. పూర్వం పాములంటే భయపడే ఈ జనాలందరూ ఏం చేసేవారు, నెల నెల మధురమైన పదార్థాలు తీసుకుని ఈ పాములకి నైవేద్యంగా పెట్టి చెట్ల మొదట్లో పెట్టేసి వెళ్ళిపోయేవారట. నెలకోసారి చెట్లు ఉంటాయి కదా, పెద్ద పెద్ద చెట్లు, ఆ చెట్ల మొదళ్లలో పెట్టేసి వెళ్ళిపోయేవారట. గరుత్మంతుడు ఈ పాముల్ని చంపకుండాను, గరుత్మంతుడు ఈ పాముల్ని చంపకుండా తమకిచ్చిన ఆ మధుర పదార్థాల్లో కొంత భాగాన్ని వీళ్ళు మళ్ళీ ప్రతి మాసం కూడా ఈ గరుత్మంతుడికి కానుకగా ఇచ్చేవారు, ఈ సర్పాల జోలికి రాకుండాను. సరే, ఆయనేమో అవి తినేసి ఈ సర్పాల జోలికి వచ్చేవాడు కాదు గరుత్మంతుడు. కాళీయుడు మాత్రం, ఈ కాళీయుడికి పొగరు కొంచెం తలకెక్కింది. ఎక్కి ఈయన మాత్రం ఒకసారి తన విషం చాలా గొప్పది, నేను చాలా గొప్ప విషాన్ని కలిగి ఉన్నాను అనే దురహంకారంతో మదించిపోయి గరుత్మంతుని భాగం ఎక్కువ ఎగ్గొట్టి అంతా తానే తినేశాడు. ఆయన ఏం చేశాడు, అక్కడ పెట్టిన భాగాల్లో కొంత భాగం గరుత్మంతుడికి ఇచ్చేవారు. ఆ ఈయన నా దగ్గర బోల్డు విషం ఉంది, విషం ఉన్నప్పుడు నేనే అన్నిటినీ చంపగలను, నాకు ఈయన లెక్కే ఉందనుకున్నాడు. అనుకుని ఆ గరుత్మంతుడికి ఇవ్వాల్సిన భాగాన్ని ఇవ్వకుండా తనే తినేశాడు ఆ తీపి పదార్థాన్ని కూడాను. ఇది తెలుసుకున్నాడు గరుత్మంతుడు. తెలుసుకుని చాలా కోపగించుకున్నాడు. కోపగించుకుని వీడి తలలు చీల్చి చెండాడి పగలు పడగలు చింపేసి ప్రాణాలు తీసివస్తానంటూ బయలుదేరాడు. వీడికి ఎంత పొగరా ఈ పాముకి, నేను వెళ్ళి శుభ్రంగా వీడి పడగలన్నీ చింపేస్తాను, చింపేసి ఆ పడగలన్నీ చితక్కొట్టేస్తాను, చితక్కొట్టేసి వీడి ప్రాణాలు తీసేసి వచ్చేస్తాను అని చెప్పి బయలుదేరాడు ఈ గరుత్మంతుడు. బంగారు రంగుతో మెరిసిపోతూ ఉన్న గరుత్మంతుని రెక్కల నుండి పుట్టిన బ్రహ్మాండమైన గాలి మహోఘోరమైన మహాఘోరమైన ఎన్నో పర్వతాలనే కంపింపజేసింది. ఎప్పుడైతే ఇలా బయలుదేరాడో ఆయన రెక్కలు బంగారు రంగులో ఉన్నాయట ఈ గరుత్మంతుడి రెక్కలు. ఆ బంగారు రంగులో ఉన్న రెక్కలు ఆడిస్తూ వచ్చేసరికి పర్వతాలు కూడా కదిలేయట. అంత ఘోరంగా ఉందన్నమాట ఆ గాలి, అంత బలంగా ఉంది. అలాంటి గాలి వీచిందిట ఆ రెక్కల నుంచి. అలా బయలుదేరాడు అనమాట. అంతటి మహావేగంతో గరుత్మంతుడు కాళీయుడి పైకి వచ్చాడు. అంత మహావేగంతో వచ్చాడు ఈ కాళీయుడిని చంపేయడానికి. వచ్చేసరికి అలా వస్తూ ఉన్న గరుత్మంతుడిని చూశాడు గాలి కాళీయుడు. ఈ గరుత్మంతుడు ఇలా ఆ ప్రచండ వేగంతో వచ్చేస్తుంటే చూశాడు ఈ కాళీయుడు. చూసి పడగలు వంచి పారిపోలేదు. పోని పడగల నుంచి పారిపోయాడా? చూసి మాట్లాడి కూరుకున్నాడు. తన బ్రహ్మాండమైన పడగలన్నింటినీ విప్పాడు. తనకి పడగలు ఉన్నాయి కదా, పడగలన్నీ విప్పాడు. కనుగొనల నుంచి వినూత్న విషాన్ని కణాలు రాలుతూ ఉన్నట్టుగా, నిప్పులు రాలుతూ ఉన్నట్టుగా రాల్చాడు. నాలుకలు చాపాడు. మహావేగంతో తల తిప్పుతూ ఉచ్ఛ్వాస నిశ్వాసాలలో నుండి ఆ ఆన అనల జ్వాలలు ప్రసరింపజేస్తూ, అంటే నిప్పుల జ్వాలలు, నిప్పుల మంటల్ని ఆ విషంలోంచి ప్రసరింపజేస్తున్నాడు బయటికి. ముందుకి దూకాడు. దూకి గరుత్మంతుని కాలు గరుత్మంతుని కాటు వేశాడు కాళీయుడు. ఈ గరుత్మంతుని కరిచాడు ముందుకు దూకి. ఎప్పుడైతే అలా కరిచాడో కాళీయుడు అలా కాటు వేయగానే గరుత్మంతుడు విజృంభించాడు. ఈ గరుత్మంతుడు అప్పుడు ఈయన మీదకి విజృంభించాడు. కాళీయుని తరుముకుంటూ వెళ్ళాడు. తరుముకుంటూ వెళ్ళి బంగారు రంగు చిమ్ముతో ఉన్న తన ఎడమ రెక్కతోటి ఓ దెబ్బ కొట్టాడు. ఆయన పెద్ద పెద్ద రెక్కలు రెక్కలు ఉన్నాయి గరుత్మంతుడికి. ఆయన ఆ రెక్కలు బంగారు రంగులో ఉన్నాయని చెప్పాను కదా, ఆ బంగారపు రంగు ఎడమ రెక్క, ఎడమ పక్కన ఉన్న రెక్కని ఒక్క విసురు విసిరాట. విసిరేసరికి ఆ ఆ దెబ్బకి కాళీని కూరలు విరిగిపోయాయి. నోట్లో ఉన్న కూరలు విరిగిపోయాయి, విషపు కూరలు. నోళ్ల వెంట రక్తం కక్కుతునుకున్నాడు. నో నోటెంబడి రక్తం వచ్చేసింది బయటికి. తల్ల చేతికి చీలికలు అయిపోయాయి. తల్లన్నీ చితికిపోయాయి, చితికిపోయి ముక్కలు ముక్కలు అయిపోయాయి. అయిపోయేసరికి ఈ విధంగా గరుత్మంతుని చేత దెబ్బతిన్న దెబ్బతిని భయపడుతూ భయపడి పారిపోయి కాళీయుడు ఈ లోతైన మడుగులో ప్రవేశించాడు. ఇలా ఇక్కడికి ఎందుకు వచ్చాడని అడిగాడు కదా ఆయన పరీక్షిత్ మహారాజు. దానికి కథ చెప్పాడన్నమాట ఆయన. అప్పుడు ఆ రెక్కలు ఆ ఆ రెక్కలతో అలా ఆ రెక్కతోటి అలా కొట్టేసరికి గరుత్మంతుడు ఎప్పుడైతే కొట్టేశాడో ఆ పడగలన్నీ చితికిపోయాయి. కా నోట్లో ఉన్న ఆ కూరలన్నీ విరిగిపోయాయి. ఆ నోటెంబడి రక్తం గారిపోయింది. ఆ భయంతో ఈ మడుగులోకి వచ్చి పడ్డాడు అనమాట. ఈ మడుగులో ప్రవేశించాడు. ప్రవేశించి ఇక్కడ ఒక విశేషం కూడా ఉంది. ఈ మడుగులోకి ఎందుకు వచ్చాడంటే ఈ మడుగుకో విశేషం ఉందిట, అది చెప్తారు, విందాం. పూర్వకాలంలోనూ సౌభరి, ఆయన పేరు సౌభరి అనే ఒక ముని ఉన్నాడు. ఆ ముని మడుగులో కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఇక్కడ ఇప్పుడు ఈ ఆ కాళీయుడు వచ్చాడే ఈ మడుక్కి, ఈ యమునా నదిలో మడుక్కి, ఆ ఆ మడుగులో కూర్చుని ఆయన తపస్సు చేసుకునేవాట ఆ సౌభరి అనే మహర్షి. గరుత్మంతుడు ఒకనాడు ఆకలితోటి ఈ మడుగు వద్దకు వచ్చాట. ఈ మడుగు దగ్గరకు వచ్చాట ఆకలితోటి గరుత్మంతుడు. ఇందులో ఉన్న చేపర చేపల రాజును పట్టుకుని చంపి తినివే తిన్నాడు. ఈయన ఏం చేశాడు, ఈ గరుత్మంతుడు వచ్చి ఇందులో ఈయన కూర్చొని ఈ మహర్షి తపస్సు చేసుకుంటూ ఉన్న మడుగులోంచి చేపలు ఉంటాయి కదా మామూలుగా నీళ్ళల్లో, ఆ చేపల రాజును పట్టుకున్నట్టు ఈయన ఈ గరుత్మంతుడు పట్టుకుని దాన్ని తినేశాడు. మిగిలిన చేపలన్నీ దుఃఖంతో ఉసూరుమంటూ ఏడుస్తున్నాయి. ఈ రా రాజుని చంపేశారు కదా, చంపేశాడు కదా ఈ గరుత్మంతుడు. ఎప్పుడైతే రాజు చచ్చిపోయాడో ఆ చేపలకు కూడా భార్యలు ఉంటాయిగా, చేపకు కూడాను. ఆ భార్యలన్నీ ఉసూరుమని ఏడుస్తున్నాయి. ఆ మహర్షి వాటి శోకం చూసి చాలా బాధపడ్డాడు. అవి అలా ఏడుస్తుంటే అవన్నీను ఈ మహర్షికి బాధ అనిపించింది. ఆయనకి జాలి కలిగి బా బాధపడ్డాడు. బాధపడి అతడికి కోపం కూడా వచ్చింది. కోపం వచ్చి ఈనాటి నుండి గరుత్మంతుడు వచ్చి ఇందులో ఉన్న చేపలను మింగడానికి ప్రయత్నించాడంటే వెంటనే చచ్చిపోతాడు అని భయంకరమైన శాపం ఇచ్చాడు. ఈ ఈ గ గరుత్మంతుడు మరి చేపల రాజు తినేసాడు, వెళ్ళిపోయాడు. అంచేత అక్కడ లేడు. కానీ ఆయనకి శాపం మాత్రం ఈయన ఇచ్చేసాడు. కొంచెం జాలి వేసింది ఆ చేపలన్నీ అలా ఏడుస్తూ ఉంటేను. జాలి వేసి ఈ వేళ నుంచి కూడా ఈ గరుత్మంతుడు వచ్చి ఇందులో ఉన్న చేపల్ని మింగడానికి ప్రయత్నం చేశాడంటే వెంటనే ఆ గరుత్మంతుడు చచ్చిపోతాడు అని చెప్పి శపించేశాడు. భయంకరమైన శాపం ఆయన ఇచ్చేశాడు. కాళీయుడు ఒక్కడే ఈ శాపం ఎరుగుదు ఎరుగును. ఈ కాళీయుడికి ఒక్కడికే తెలుసు ఈ శాపం, మిగతా వాళ్ళు ఎవరికి తెలియదు. అంటే ఇంకెవరు వినలేదు. ఆ గరుత్మంతుడు అయితే అందులో ఉన్న ఆ చేపల రాజుని తీసుకున్నాడు. ఆ చేపను తీసేసుకుని తినేసి వెళ్ళిపోయాడు. మిగిలిన పాములు ఏవి ఎరగవు, మిగిలిన పాములకు కూడా తెలియదు ఈయన ఈ మహర్షిలా శాపం ఇచ్చాడని. ఆ ఈ గ ఈ కాళీయుడికి ఒక్కడికే తెలుసు. ఆ కారణం చేత ఈ కాళీయుడు ఈ మడుగులో ప్రవేశించి ఉంటున్నాడు. ఇక్కడైతే ఇంకా గరుత్మంతుడు రాడు. ఇందులోకి వచ్చాడంటే చేపలను తినడానికే వచ్చేవాడు. దానికి వాడికి ఆహారం కావాలి కదా గరుత్మంతుడికి. ఆహారం కోసానని వచ్చినప్పుడు వచ్చేవాడు. అలా ఏ చేపనైనా ముట్టుకున్నాడంటే వాడే చస్తాడు. అందుకని ఈ వాడి బాధ లేకుండా, ఈ గరుత్మంతుడి బాధ లేకుండా ఈ కాళీయుడు వచ్చి ఈ మడుగులో చేరాడు. ఈ కాళింది మడుగులోను కృష్ణుడు గోవులను గోపకులను రక్షించడానికి అతన్ని అక్కడి నుంచి వెళ్ళగొట్టాడు. ఇప్పుడు ఈ ఈ నీళ్లు మరి అందరూ తాగుతున్నారు, గోవులు తాగుతున్నాయి, గోపాలకులు తాగుతున్నారు. అంచేత వాళ్ళందరినీ రక్షించాలని చెప్పి ఈ కృష్ణుడు ఇప్పుడు ఏం చేశాడు, ఈ మడుగులోంచి ఆ కాళింగుణ్ణి బయటికి వెళ్ళగొట్టేశాడు. ఈ విధంగా దివ్యగంధాలు, వస్త్రాలు, మణులతో కూడిన హారాలు అలంకరించుకున్న కృష్ణుడు మడుగులో నుంచి బయటకు వచ్చాడు. ఇలా అయిపోయిన తర్వాత ఆ కాళీయుడు అందులోంచి వెళ్ళిపోయాక చక్కగా ఆ దివ్య వస్త్రాలు, మంచి మంచి దేవతా వస్త్రాలు కట్టుకున్నాడు. ఆ తర్వాత మణులతోటి కూడిన ఆభరణాలు, హారాలు వేసుకున్నాడు.
అలంకరించుకున్నాడు. మడుగులో నుంచి బయటకు వచ్చాడు. ఈ మడుగులోంచి బయటకు వచ్చాడు. ఇప్పుడు అలా వచ్చేసరికి మడుగు వదిలేసి వచ్చిన మాధవుణ్ణి చూడగానే ఇంద్రియాలకి ప్రాణాలు వచ్చాయా అన్నట్లుగా ఈ గోప కులవాసులందరూ కూడాను ప్రాణ వాళ్ళందరికీ కూడా ప్రాణాలు లేచి వచ్చాయి. అప్పటిదాకా బెంగెట్టేసుకున్నారు ఈ కృష్ణుడి కోసానని. కృష్ణుడు అంటే మరి అక్కడ ఆ బృందావనంలో అందరికీ ఇష్టమే కదా, అక్కడ ఉన్న జనాలకి ఇష్టం, వాళ్ళ తల్లిదండ్రులకి ఇంకా చెప్పనే అక్కర్లేదు, గోవులకి గోపబాలుడికి అందరికీ ఇష్టమే, గోపికలకి. అంచేత వీళ్ళందరికీ అమ్మయ్య కృష్ణుడు ఇప్పటికి కనిపించాడు అంచేత అని చెప్పి నవ్వుకుంటూ వాళ్ళందరూ కూడా ఆనందపడ్డారు. అంటే వాళ్ళకి ప్రాణాలు లేచి వచ్చినట్లుగా వాళ్ళందరూ కాస్త సుఖంగా ఉన్నారు. యశోదారోహిణులతో పాటు గోపికలు, నందుడు, సునందుడు మొదలైన గోపకులు అందరూ మూర్ఛల్లోంచి తేరుకుని తెప్పరిల్లి లేచి పరమానందం పొందారు. వాళ్ళందరూ ఏడ్చేడ్చి ఏడ్చేడ్చి మూర్చిపోయారు. ఇంకా నీరసాలు వచ్చి తిండి తినటం లేదు, ఈ కృష్ణుడు కనిపించడం లేదు అని అలోమని ఏడుస్తున్నారు. అంచేత వాళ్ళందరికీ మూర్ఛలు వచ్చి పడిపోయి ఉన్నారు. అలాగా వీళ్ళందరూ ఎప్పుడైతే కృష్ణుడు వచ్చాడో బయటికి, ఆవిడ యశోద, రోహిణి, ఈ గోపకులు, గోపికలు, నందుడు, సునందుడు వీళ్ళందరూ కూడా మూర్ఛలోంచి తేరుకున్న వాళ్ళలాగా ఆ ఆ బాధలోంచి తెప్పరిల్లి పరమానందం పొందారు. బలరాముడు తమ్ముడిని కౌగిలించుకున్నాడు. బలరాముడు కూడా అక్కడే ఉన్నాడు కదా, ఆయన వచ్చి తమ్ముడిని గట్టిగా కౌగిలించుకున్నాడు. ఆబోతులు సంతోషంతో రక్కు రంకె వేసాయి. ఆబోతులు ఉన్నాయే అవన్నీ ఎంతో సంతోషించి రంకె వేసాయిట, అంటే గట్టిగా అరిచాయి. లేగదూడలు ఆనందంతో అటు ఇటు చెంగు చెంగనాలు వేసాయి. చెంగు చెంగును గెంతుతాయి కదా ఆవు దూడలు, ఇలా దుమికినట్టుగా చిన్న చిన్నగా దుముకుతూ పెడుతూ ఉంటాయి ఈ ఆవు దూడలన్నీను. అంచేత అవన్నీ కూడా ఆవు దూడలన్నీ అలా చెంగు చెంగును గెంతాయిట. ఆవులు ఉప్పొంగిపోయాయి. ఇంకా ఆవుల ఆనందానికి చెప్పనే అక్కర్లేదు అంటున్నాడు. అక్కడ ఉన్న చెట్లు కూడా కృష్ణుని రాకతో చిగురించాయి. ఈ కృష్ణుడు ఎప్పుడైతే బయటకు వచ్చాడో అవి కూడా ప్రాణం ఉన్నవే కదా మరి చెట్లన్నీ కూడాను. ఆ చెట్లన్నీ కూడా మాట్లాడలేవు కానీ ఇవన్నీ చూస్తున్నాయి. ఇలా ఈ కృష్ణుడికి జరిగేసరికి ఆ మడుగులోకి వెళ్ళిపోయి అలా ఉండిపోయేసరికి ఆ చెట్లు కూడా బాధపడ్డాయట. అవి ఈ కృష్ణుడు రాకతోటి చిగురించాయట, కొత్త చిగుళ్ళు వేసాయట అవి. బ్రాహ్మణులు తమ భార్యలతో కలిసి నందును ఉద్దేశించి, నీ కొడుకు పాము నోటి నుంచి బయటపడ్డాడు, ఆ యోగ్యమైన నీ భాగ్యం ఎంత గొప్పది, నువ్వు ఎంతో గొప్ప భాగ్యం చేసుకున్నావు నాయనా, నీ కొడుకు పాము నోట్లోంచి బయటపడ్డాడు అని చెప్పి ఈ బ్రాహ్మణులందరూ కూడా ఆ నందుణ్ణి ఈ పిల్లవాడిని చక్కగా దీవించారు. ఇక దానికి తిరుగులేదు అని అభినందించి ఆశీర్వదించారు. అభినందించారు. ఇంకేం తిరుగులేదులే, కృష్ణుడు హాయిగా బతుకుతాడు, ఆనందంగా ఉండండి అని చెప్పి దీవించేసి ఈ బ్రాహ్మలు కూడా వెళ్ళిపోయారు.
యశోదా కృష్ణ యశోద కృష్ణుణ్ణి ఒడిలో కూర్చోబెట్టుకుంది. కూర్చోబెట్టుకుని ఆ తన అతని తల ఆ వాసన చూసి ఇలా అంటోంది, నాయనా కూన, నా తండ్రి, నా బాబు, నిన్ను ఆ భయంకరమైన పాము కరుస్తూ ఉంటే ఆపదలో చిక్కుపడిపోయినప్పుడు నన్నేమి కేకేసావు నాయనా అని అడుగుతోంది. నన్నేం కేకేసావురా నువ్వు? ఆ పాము నిన్ను చుట్టేసింది కదా, చుట్టేసి నిన్ను కరిచింది కదా, అప్పుడు నువ్వేం బాధపడ్డావమ్మా? నన్ను ఏమని కేకేసావు నువ్వు? బెంబేలు పడలేదు కదా అంటూ కన్నీళ్లతోటి అతన్ని గట్టిగా కౌగిలించుకుని గా గారాబం చేసింది. గట్టిగా కౌగిలించేసుకుంది ఆ పిల్లాడిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని కౌగిలించేసుకుని ఎంతో గారాబంగా ఇలా ఇవన్నీ అడిగింది అనమాట. ఈ విధంగా గోకులవాసుల పరమ సంతోషంతో ఈ రాత్రి యమునా నది తీరంలోనే ఉండిపోయారు. ఇంకా వాళ్ళకి ఆకలి దప్పులు ఏం లేవు. ఎంచేత కృష్ణుడిని చూశారు, వాళ్ళకి అదే ఆనందం, కృష్ణుడు అంటేనే వాళ్ళకి ఆనందం. అంచేత ఇంకా రాత్రి ఇంటికి వెళ్ళలేదు. ఈ కృష్ణుని చూసి ఆ పరమ సంతోషంతో ఆ రాత్రి యమునా నది తీరంలోనే ఉండిపోయారట, ఇంటికి వెళ్ళకుండాను. ఎవరికి అన్నము నీళ్లు ఏమీ లేవు, అన్నము లేదు నీళ్లు లేవు వాళ్ళకిను. అందరూ నీరసించి గోవులతో పాటు అక్కడ ఉండిపోయారు. గోవులు కూడా అక్కడే ఉంచేసుకున్నారు వాళ్ళతోటి పాటు. ఆ మహారణ్యంలో ఆ రాత్రి ఒక పెద్ద దావాగ్ని పుట్టింది. అలా వీళ్ళందరూ అక్కడ ఉండిపోయారు కదా. అప్పుడు ఒక దావాగ్ని అంటే అడవులోను మంటలు అంటుకున్నాయి ఆ రాత్రి. వీళ్ళు అక్కడ ఉన్న రాత్రి నిద్రిస్తూ ఉన్న గోకులవాసులను చుట్టుముట్టి మీదికి మీదికి వచ్చింది. అవి ఆ మంటలు, వీళ్ళు కూడా అడవిలోనే కదా ఉంది మరి ఈ యమునా నది, అంచేత వీళ్ళ మీద కంఠా వచ్చేట ఆ మంటలు మీద మీద కంఠా వచ్చేసేయట. వారందరూ శరీరాలు కాలిపోతూ ఉంటే మాయా గోప గోపాలుడైన శ్రీహరికి శరణాగతులై ఇలా ప్రార్థించారు. ఈ మాయాగోపాలుడు ఉన్నాడు కదా అక్కడ వాళ్ళ దగ్గర, ఆయన్ని వాళ్ళ శరీరాలు కాలిపోతున్నాయి పక్క నుంచి కాలిపోతూ ఉంటే ఈ శ్రీహరిని శరణాగతి చేసి ఇలా ప్రార్థిస్తున్నారట. ఏం ప్రార్థనలు చేశారో మనం మళ్ళీ తర్వాత చూద్దామమ్మా. ఉంటాను. జై శ్రీరామ్.